ఆంధ్రప్రదేశ్లోనూ భారతదేశంలోనూ కూటమి ప్రభుత్వం ఏర్పడి మరి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్ ఏర్పడి ఒక సంవత్సరం కాలము పూర్తయిన సందర్భంగా మన కూటమి ప్రభుత్వం విజయోత్సవాలు జరుపుకోవాలనే ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ఆ కార్యక్రమాన్ని రేపటి దినము ఉదయం మా ఆఫీసు పొద్దుటూరు ఎమ్మెల్యే ఆఫీసు నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ప్రారంభించి పుట్టపర్తి సర్కిల్ వరకు పోయి పూర్తి కంప్లీట్ చేయడం జరుగుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ప్రతి ఒక్కరూ అభిమానులు మా పార్టీకి సంబంధించిన అభిమానులు మా అందరి అభిమానులు రేపు జనసేన బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూటమి కాబట్టి కూటమి ప్రభుత్వం అందరూ కలిసిమెలిసి మనము ఈ విజయోత్సవాలు జరుపుకోవాలని దానికోసము ప్రభుత్వము నిర్ణయించింది పార్టీ నిర్ణయించింది కాబట్టి రేపంతా ఎనిమిది ఎనిమిదిన్నరకు అందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానులు ప్రతి ఒక్కరూ ఎనిమిది కా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం